ఎంతో పవిత్రంగా ఈరోజు రేపు ఆనివారి ఆస్థానానికి ముందు వచ్చే మంగళవారం రోజు కోయిల్ ఆల్వార్ తిరుమంజనం స్వామివారి ఆలయం మొత్తం ఈరోజు శుద్ధి చేయడం జరిగింది చాలా సంతోషం ఇదే శుద్ధి కార్యక్రమం కూడా మొత్తం తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అన్యమతస్థుల పైన కూడా పట్ల కూడా శుద్ధి చేయాల్సిన సమయం ఆసన్నమైంది ఎందుకంటే గత కొన్ని కాల కొంత కొంతకాలంగా మనం చెప్పుకుంటున్నాం ఇంతమంది పనిచేస్తున్నారు అంతమంది పనిచేస్తున్నారని ఖచ్చితంగా వారందరినీ తొలగించే ప్రక్రియ ఇప్పుడు మొదలైంది అంతం కాదు ఇది ఆరంభం మారిగా చివరి ఆఖరి వరకు ఉన్నటువంటి అన్యమతలందరినీ తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి ఖచ్చితంగా తొలగించేంత వరకు ఈ ధర్మకర్తల మండలి మా టీటీడీ అధికారి అందరం కలిసి నిన్ననే మొన్న రాజశేఖర్ బాబు సంఘటన మరొక ముందే ఆయనేమో పోతాడు ఆదివారం ఆదివారం నిన్నే నిన్న ఒక అతను డెప్టీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు ఆయన పేరు ఆయన అయ్యా ఏదో కారు పైన ప్రైజ్ దేలాడంట ఏందయ్యా నువ్వు నీకు నీ దేవుడిని మొక్కవాలనుకుంటే నీ దేవుడి పైన కోసం తిరగాలనుకుంటుంటే తిరిగే కానీ దేవస్థానాన్ని వదిలే మీరు ప్రైజ్ దేలాడని చెప్పి అన్యమతాన్ని ప్రచారం చేయాలనుకుంటే చేసుకో కానీ టీటీడీని వదిలేయి మీరు వదలకపోతే మిమ్మల్ని అందరినీ వదిలించే ప్రక్రియ మొదలైంది జరగ ధర్మకర్తల మండలి సమావేశంలో దీని మీద సుదీర్ఘంగా చర్చ తీసుకురాబోతున్నాం ఎందుకంటే ఇది ఆశామాషగా వదిలాల్సిన అవసరం కాదు నిన్ను నాకున్నటువంటి ఇన్ఫర్మేషను ఎవరైతే డిప్యూ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నారో వారింట్లో తనిఖీ చేస్తే మన హిందూ దేవ దేవత విగ్రహాలకు సంబంధించి ఒక్క చిహ్నం కూడా లేదు మిత్రుల ఒక్క ఫోటో కూడా లేదు ఒక్క విగ్రహం కూడా లేదు మొత్తం యేసు ప్రభు సంబంధించినటువంటి సాహిత్యం చిత్రపటాలు ఉన్నాయి కాబట్టి రేపు ఎల్లుండో ఖచ్చితంగా వారిని ఉద్యోగం సస్పెండ్ చేసేది కాకుండా ఖచ్చితంగా రిమూవ్ చేస్తే మంచిది అని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి అనేక మంది నాకు ఫోన్లు చేస్తున్నారు రాబో ధర్మకేత్ర మండలి సమావేశంలో ఖచ్చితంగా దాని మీద గట్టి నిర్ణయం తీసుకుంటాం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా దయచేసి మీకు ఏసు కావాలా వెంకటేశ్వర స్వామి కావాలా నిర్ణయం తీసుకోండి మళ్ళా ఒక ఆఫర్ కూడా ఇస్తున్నాం తిరిగి హిందూ మతంలోకి వస్తే గరు వాపసి అంటాం మళ్ళా హిందూ మతంలోకి వస్తే దాన్ని ఏదైనా కన్సిడర్ దానికి ధర్మకత్త మండలిలో చర్చించి మేము హిందూ మతాన్ని స్వీకరిస్తున్నాం హిందూ దేవుల్ని పూజిస్తామని చెప్పి మీరు ఏదైనా డిక్లరేషన్ ఇస్తే మీ తప్పుని మన్నించి ఒకరికి మిమ్మల్ని ఏదైనా కొనసాగించేదానికి ఏదైనా అవకాశం ఉందా పరిశీలించడానికి ఒకసారి నేను కూడా ధర్మకత్త మండలిలో ఈసారి చర్చించే ప్రక్రియ కూడా మొదలు పెడతాను కాబట్టి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈరోజు కోయిలారీమంజనం రోజు వారందరినీ కోరుకుంటున్నారు లేకపోతే ఖచ్చితంగా తొలగిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను